ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు రాహుకేతు రాసులు మారుతున్నారు. వాటి యొక్క ప్రభావాలు, ఫలితాలు వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, సామూహిక పరిహార హోమాలను కూడా ఈ నెలలో మే నెల 3వ తారీఖు జరుగుతాయి. దీనిలో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి సంవత్సరం పాటు నెలకి 2 సార్లు జరిగే హోమాల్లో మీ శ్రేయస్సు కొరత హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తాను, చూడండి. రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో వస్తుంది. ప్రతి నెల వస్తాయి. ప్రతి 15 రోజులకి ఈ పరిహార హోమాల వీడియోలు కూడా వస్తుంటాయి, చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడొచ్చు మీరు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ కప్స్ కార్డ్ చేసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ చేసుకుందాం. హీరోఫెంట్. మీ గౌరవాన్ని భంగం రాకుండా జాగ్రత్తగా మొదలు మసులుకోవాలి. మీరు మిమ్మల్ని రెచ్చగొట్టి, మిమ్మల్ని ఇరిటేట్ చేసి, మీ చేత మాట్లాడించి, మీ దగ్గర సీక్రెట్స్ బయటికి పట్టుకుపోయి మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. ఎవరు ఎంత మోసం చేసినా, ఎవరు ఎంత మిమ్మల్ని రెచ్చగొట్టినా మీ గౌరవానికి భంగమేమీ రాదు. మొదటి వారం అంతా కూడా ఇరిటేటింగ్ మూడ్లో ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. వాళ్ళ పని కోసం, వాళ్ళ స్వార్థం కోసం మీ చుట్టూ చేరే వాళ్ళు ఉంటారు. మీ దగ్గర నుంచి విలువైన సమాచారాన్ని తస్కరించే వాళ్ళు ఉంటారు. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు సంబంధించి పర్సనల్ ఇన్ఫర్మేషన్ బయట లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అతి చనువు పెంచుకోవద్దు. మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. ఎవరిని వాళ్ళ లిమిట్ దాటి వాళ్ళు రానియద్దు. వాళ్ళ లిమిట్లో వాళ్ళు ఉండనియండి, మీ లిమిట్లో మీరు ఉండండి. ఎవరిని అతి చనువు ఇవ్వద్దు. మొదటి వారం అంతా కూడా మీకు ఎలాగ ఉంటుంది, జాగ్రత్త తీసుకోవాలి. రెండో వారం నుంచి బాగుంటుంది. మాట దూకుడు తగ్గించుకోవాలి. మాట స్టేట్మెంట్ ఇవ్వద్దు. స్టేట్మెంట్ ఇస్తే కమిట్ అయ్యి ఉండాల్సి వస్తుంది. అందువల్ల ఎవరిని ఏమనద్దు. ఎవరు అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. అందువల్ల మనం ఎవరితో గొడవ పడద్దు, ఎవరితో ఏం మాట్లాడద్దు. మీ గౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీ గౌరవానికి భంగం ఉండదు ఏమి కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 4 of cups, present 2 of pentacles, future 9 of wands. మీ పాస్ట్లో వచ్చిన అవకాశాలు కొంచెం జారవిడుచుకొని చింతించి అనవసరంగా నిర్లక్ష్యంగా ఉండి డిలే చేసుకుని పనులు సరిగ్గా మూమెంట్ రాక కొంత విచారపడిన స్థితి. అలాగే అతి విశ్వాసంతో పనులు ఆలస్యం చేసుకుని చివరి నిమిషంలో వదిలేయడం, అలా కాకుండా కొంచెం అలర్ట్గా ఉండాలి. ప్రస్తుతంకి వస్తే కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దేన్ని ప్రయారిటీ ఇవ్వాలి, ఎలా ప్రయారిటీ ఇవ్వాలి అర్థం కాని పరిస్థితి, అయోమయస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఖర్చు విషయం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా 2-3 తారీఖుల్లో డబ్బులు ఖర్చు ఎక్కువైపోతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఫ్యూచర్ కార్డులో మీరు కోరుకున్న ఫలితాలు రావడం కోసం కొంత ఎదురు చూడాలి. వెంటనే మీరు అనుకున్నది జరిగిపోదు, కొంచెం పనులు ఆలస్యం అవుతూ ఉంటుంది. దానికి తగినట్టుగా మీరు ప్లాన్ చేసుకుని వెళ్తూ ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కుటుంబపరంగా కొంచెం జాయ్ఫుల్ ట్రిప్స్ ఉండడం కానీ, క్షేత్ర దర్శనాలు, ఫంక్షన్కి అటెండ్ అవ్వడాలు ఇలాంటివి. సామాజిక విషయాలకు వచ్చినట్లయితే దూరమైన వాళ్ళు మళ్ళీ దగ్గరకు వచ్చే అవకాశము, ఎంతో కాలం విడిపోయిన వాళ్ళు మళ్ళీ రావడము, స్నేహితులు కానీ బంధువులు కానీ రీజాయినింగ్స్ అవి ఉంటాయి, ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి, బాగుంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది. చేంజెస్ చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటాయి. వచ్చిన చేంజెస్ని జాగ్రత్తగా గమనించుకొని దాన్ని ఆస్వాదించాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. శాలరీ హ్యాక్స్ కానీ ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశము, మీ కంపెనీ రీత్యా అబ్రాడ్ ఫారిన్ ట్రావెలింగ్ ఏమైనా చేసే అవకాశం ఏదైనా ఉంటే దానికి సంబంధించి కూడా కొంత మూవ్మెంట్ వస్తుంది మీకు. ప్రాజెక్టులు మారడం కానీ సక్సెస్ అంతా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 8 7 ఆఫ్ వ్యాండ్స్. మార్కెట్ మీరు అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అవ్వకపోతే ఉద్యోగం రాదు. ఈ విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. మీకు ముందర అర్థం కాదు. ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయితే అక్కడ ఒక ఏడాది పాటు ఖాళీ ఉన్నారు, 2 ఏళ్ళు ఖాళీగా ఉన్నారు, లేదా మెటర్నిటీ లీవ్ ఏదో లీవ్ పెట్టి ఖాళీగా ఉన్నారు మీరు. ఇప్పుడు ప్రతి 6 నెలలకి మార్కెట్ మారిపోతూ ఉంటుంది. మార్కెట్ అప్డేట్ అవ్వక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. భయం వదలండి, అప్డేట్ అవ్వండి. ఇదే ముఖ్యమైన సూచన. ఉద్యోగం వచ్చే అవకాశం కొంచెం తక్కువ అని చెప్పాలి 15 రోజులు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. మీకు రావాల్సిన దాంట్లో 60-70% వస్తుంది. అంత ఫుల్ సక్సెస్ రేట్ మీకు ఉండదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? జస్టిస్. ఫస్ట్ 10 రోజులు ఏమి ఉండదు పెద్ద ఇన్కమ్స్. తర్వాత రెండవ 5 రోజులు ఇన్కమ్స్ బాగుంటాయి. మీకు రావాల్సిన మీకు జనరల్ మీ ఎక్స్పెండిచర్ సరిపడ వస్తూ ఉంటుంది, ఎక్స్పెండిచర్ సరిపడ వస్తూ ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్ కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి. ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్లు పెండింగ్ ఉంటే చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాస్తవంగా సమస్య కంటే కూడా మీరు భయం ఎక్కువ పడిపోతూ ఉంటారు, అంత భయపడక్కర్లేదు. 5వ తారీఖు తర్వాత ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే చెకప్ చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Six of swords. కొంత లోడు పెరుగుతూ ఉంటుంది, భారం పెంచుకుంటూ ఉంటారు. మీరు పెరుగుకుంటున్నారా, పెరుగుతుందా, తప్పట్లేదా అంటే తప్పనిసరి పరిస్థితుల్లో భారం పెరుగుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితులు కూడా తప్పించుకునే ప్రయత్నం చేయాలి. తప్పనిసరి పరిస్థితులు కూడా తప్పించుకునే ప్రయత్నం చేయాలి, చేస్తే బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ కప్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? The world విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బాగుంటుంది. మగవారికి సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. మీరు సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి, బాగుంటుంది. మీకు ఊహించిన సహాయాలు లభిస్తూ ఉంటాయి. మీకు 5వ తారీఖు తర్వాత మీకు ఊహించిన సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. మీకు చెప్పిన మొదటి వారం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ మొదటి వారంలోనే మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎందుకు మోసం చేసే వాళ్ళు, టార్గెట్ ఏంటి, అవన్నీ కూడా మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ విషయాలు మీకు తెలుస్తాయి. తెలిసిన మౌనంగా ఉండి మీ పని, మీ ఇబ్బంది తొలగించే ప్రయత్నం చేయండి తప్ప ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి నిస్సారంగా ఉంటుంది మొదటి వారం అంతా కూడా. ఎందుకు వచ్చిందిరా బాబు అన్నట్టుగానే ఉంటుంది తప్ప పెద్ద యాక్టివ్గా ఏమి ఉండదు, ఏదో నడిపిస్తూ ఉంటారు. శనిగ్రహ ప్రభావం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. మీ జాతకంలో శనిగ్రహానికి కొంచెం దశాంతర దశలు నడుస్తూ ఉంటే వాటి పరిహారాలు చేయించుకోండి. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఏమీ ఉండవు, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతాన శుభకార్యాలు జరుగుతాయి, మంచి వార్తలు వింటారు. ఉద్యోగాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, వాళ్ళకి పిల్లలు కలగడం కానీ ఇలాంటివన్నీ కూడా సంతానం కూడా అన్ని రకాల సమస్యలు తీరుతాయి, బాగుంటుంది చాలా. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతం కాలం గడుస్తుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ పెళ్లి సెట్లు ఇవ్వడాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీకు నడుస్తాయి. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్ చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ హస్త వాళ్ళకి, ఉత్తర వాళ్ళకి చాలా బాగుంటుంది. లైఫ్లో న్యూ చేంజెస్, కొత్త చేంజెస్ వస్తూ ఉంటాయి. ఎదురు వాళ్ళని మంచిగా అందరితో మాట్లాడడము, పరిస్థితులు అర్థం చేసుకోవడము, మనం ఎక్కడున్నాము, మనం ఏం చేస్తున్నామో తెలుసుకుని దానికి తగినట్టు ప్రవర్తించడము, ఆలోచనల మార్పు, సామాజిక సంబంధాలు ఏ రకంగా మనం నెరవేర్చాలి, ఎలా ఉండాలి, మార్పు, ఆలోచన విధానం మెచ్యూరిటీ వస్తుంది. అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ రకమైన ఆలోచనలు మారుతూ ఉంటాయి. మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుంటారు. 10వ తారీఖు తర్వాత మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. హస్తా నక్షత్రం వాళ్ళకి మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. కారణం ఏముండదు, భయం భయం భయం, టెన్షన్, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా కానీ కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి.
ఒకసారి జాతకం పరిశీలన చేసుకుని ఏమైనా దశాంతర దశలు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే వాటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు 7, 8, 9 తారీఖుల్లో కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. చిత్తా నక్షత్రం వాళ్ళకి తొందరపాటు తగ్గాలి, నిదానంగా ఉండాలి. మీరు ఏ పని చేసినా కానీ 1-2 సార్లు ఆలోచన చేయండి, తొందరపడకుండా చేయండి. మీరు ఏ విషయమైనా కానీ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్లు కానీ సంతానపరంగా కానీ ఏదైనా కానీ 1-2 సార్లు ఆలోచన చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంత ముందర చేసిన ఇన్వెస్ట్మెంట్లు ఏదైనా ప్రాపర్టీ డిస్పోజ్ చేయాలనుకున్నా కానీ తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళని సంప్రదించి చేయండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్ ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. ఫూల్. వటక భైరవుడిని కానీ భేతాళరుద్రుని కానీ ఆరాధన చేయండి. వటక భైరవుడిని ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ నిత్య పూజ చేసుకోండి చాలు. ఇంకో కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్ శనిగ్రహాన్ని కూడా ఆరాధన చేసుకోండి. శనిగ్రహ ప్రదక్షిణాలు చేయండి, శని హోమం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా 3 దారి జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.